Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వేదవతి అమ్మవారి ముక్కు పుడకను శౌర్యకి ఇద్దామని డిసైడ్ అవుతుంది కదా, అదే విషయాన్ని కృష్ణబాబు నిహారిక శౌర్యకి చెప్తుంది. ఇంకా కృష్ణబాబు వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. రేపే ముక్కు పుడకని శౌర్యకి ప్రదానం చేస్తాను, దాని తర్వాత ఆస్తి పంపకాలు కూడా చేసేస్తాను అని చెప్పి వేదవతి చెప్పడంతో శ్రీకర్ వేదవతి మాటలు విని, అమ్మా ఎప్పుడూ ఉమ్మడిగా ఉండాలి ఆస్తి అని కోరుకునేదాన్ని నువ్వే ఇప్పుడు ఆస్తిని ముక్కలు చేస్తానంటున్నావు, సరే నా మాట కూడా విను అని అంటాడు శ్రీకర్. చూసావా అమ్మాయి డబుల్ యాక్షను, ఒకప్పుడేమో నాకు ఆస్తొద్దు అన్నాడు, ఇప్పుడేమో నా వాటా అంటున్నాడు, ఇప్పటికైనా వీడి అసలు రంగేంటో నీకు అర్థమైందా అని అంటాడు కృష్ణబాబు. వెంటనే ప్రసాదరావు, రే కృష్ణ, శ్రీకర్ ఎలాంటివాడో మాకు బాగా తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీకర్ ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని అడుగుతారు ప్రసాదరావు. నాన్న, మీరు ఎలాగో ఆస్తిలో వాటాలు వేస్తానంటున్నారు కాబట్టి నా తరపు వచ్చే ఆస్తి అంతా అవనికి అక్షయకి చెందాలి, నా యావదాస్తిని అవనికే రాసిస్తాను అని అంటారు శ్రీకర్. ఒక్కసారిగా వేదవతి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. లేదండి, డౌట్ లేదు, వీడికి ఖచ్చితంగా ఏదో మందు పెట్టింది ఆ మహాతల్లి, అందుకే వీడు ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. రే శ్రీకర్, నువ్వు ఎందుకు నాన్న ఎందుకు ఇంత దరిద్రంగా తయారయ్యావు? అది తప్పు చేసింది, అలాంటి దాన్ని వెనకేసుకుని వచ్చి ఇంట్లో నుండి పంపించేస్తే ఇప్పుడేమో తనకి నువ్వు ఆస్తిస్తావా? చూడు, ఈ విషయంలో నేను నిన్ను ఒప్పుకోను, మర్యాదగా రేపటి వరకు నువ్వు స్కూల్గా ఉండు, అంతేకాని ఇలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి ఈ అమ్మని బాధ పెట్టి చంపేయాలని చూడొద్దు అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వేదవతి. ఇంకా శ్రీకర్ కూడా పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా అక్షయ వాళ్ళ నాన్నమ్మన్న మాటల్నే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కనీసం అవని వచ్చి భోజనం తినిపిస్తాను అన్నా తినదన్నమాట. ఇంకా పాపం సుజాత అండ్ నరసింహ ఇద్దరూ అక్షయ మనసులో బాధని అర్థం చేసుకొని, అమ్మా అక్షయ, నువ్వెందుకు డల్గా ఉన్నావో నాకు అర్థమైందిలే అని అంటారు సుజాత. ఎందుకక్క, పొద్దున్నుండి చూస్తున్నాను, క్యారేజ్ కడితే కనీసం లంచ్ కూడా సరిగ్గా చేయలేదు, ఇప్పుడు భోజనం కూడా తినట్లేదు, ఏమైందక్క అని అడుగుతారు. ఏం లేదమ్మా, ఈ స్కూల్లో తనకి సరిగ్గా కంఫర్టబుల్గా లేదంట, టీచర్లు చెప్పే పాఠాలు సరిగ్గా అర్థం కావట్లేదంట, అందుకే మా కూతురు చదువుతుంది కదా ఆ స్కూల్లో జాయిన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది, ఎలాగో మా అమ్మాయి కూడా అక్కడే ఉంటుంది కాబట్టి అక్షయను కూడా చూసుకుంటుంది అని అంటుంది సుజాత. అక్క, మీ మాటల్లో నాకు ఏదో తేడా కనిపిస్తుంది, ఏమైంది అని అడుగుతారు. ఏమీ లేదు అని చెప్పి పాపం అక్షయ కవర్ చేసి ఇంక పాపం తినిపిస్తూ ఉంటే అవని భోజనం తింటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని లేచి అక్షయ రూమ్కి వెళ్ళి చూసేసరికి అక్కడ అక్షయ కనిపించదు. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. అక్షయ, అమ్మ అక్షయ అని చెప్పి చుట్టూ వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడ అక్షయ కనిపించదు. అక్క, అక్షయ కనిపించట్లేదక్క, నాకు చాలా భయంగా ఉందని చెప్పి పాపం వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అవని. సుజాత కంగారు పడుతూ ఉంటుంది. అక్క, ఎందుకు కంగారు పడుతున్నారు? మీకు కారణం తెలుసా? అక్షయ నాకు చెప్పకుండా ఇంటి గడప కూడా కాలు బయట పెట్టి దాటదు. అలాంటిది తను చెప్పకుండా వెళ్ళిపోయిందంటే ఏదో జరిగింది, ఏంటో నాకు చెప్పండి అక్క అని అడుగుతుంది అవని. పాపం అవనికి విషయం చెప్తారు. అలా ఇంకా వీళ్ళైతే సుజాత నరసింహ ద్వారా అక్షయని ఎంతలా వేదవతి అవమానించిందో తెలుసుకొని ఒక్కసారిగా శివంగిలా కోప రుద్ర తాండవమైతే వచ్చేస్తుందనమాట అవనికి. పసిపిల్ల, దాని దగ్గర ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో కూడా తెలియనంత బుద్ధి తక్కువ వాళ్ళు ఆ ఇంట్లో ఉన్నారని నేను తెలుసుకోలేకపోయాను. నా కూతుర్ని ఎంతలానో ఏడిపిస్తున్నారు, ఇవాళ వాళ్ళ అంతు చూసే ఇంటికి వస్తాను అని చెప్పి ఆవేశంగా వేదవతి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది రుద్రకాళిలా అవని. ఇది ఇలా ఉండగా అక్షయ తను ఎక్కడైతే గుడిలో దొరికిందో ఆ అమ్మవారి గుడికే వెళ్తుంది. అమ్మవారి విగ్రహం ముందు నించొని, అమ్మ, అమ్మలగన్న అమ్మవి, జగన్మాతవి, భక్తులకి ఎలాంటి సమస్యలు వచ్చినా నువ్వు ఖచ్చితంగా నెరవేరుస్తావని మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. నేను నీ కటాక్షం ద్వారానే పుట్టినదాన్నని, నేను సాక్షాత్తు నీ స్వరూపమేనని ఎప్పుడూ అమ్మ చెప్తుంది. అలాంటిది నువ్వు మాత్రం మా అమ్మకి ఇన్ని కష్టాలు వచ్చినా అవమానాలు వచ్చినా ఎందుకు కరుణించట్లేదు, ఎందుకు చెలించట్లేదు, ఎందుకు అని కన్నీళ్లతో అడుగుతుంది అవని. పాపం అమ్మవారి విగ్రహం అలా చూస్తూ ఉంటుంది. చెప్పమ్మా, నేను భరించలేకపోతున్నాను. మా అమ్మని ఇలా అన్ని మాటలు అని అవమానిస్తూ నన్ను అవమానిస్తూ ఉంటే నేను భరించలేకపోతున్నాను. అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను. నీ ముందుకి వచ్చి ఎలా అయితే ఈ గుడిలో దొరికానో అలాగే గుర్తు తెలియకుండా నీ సమక్షంలోనే నేను చనిపోవాలని నిర్ణయించుకున్నానమ్మా, నిర్ణయించుకున్నాను అని చెప్పి పాపం అలా అక్షయ ఇంకా వెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర తల పటా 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 కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అమ్మవారి కళ్ళలో నుండి ఇంకొక కళ్ళు ఓపెన్ అవుతాయి. అమ్మవారి విగ్రహం నుండి నిజమైన అమ్మవారు అయితే బయటికి వస్తారు. అమ్మవారు ఒక ఇచ్ఛారూప వేషములో, అంటే ఏ రూపం కలిగితే ఆ రూపం మారే వేషములో అమ్మవారి దగ్గర ఉండే ఒక దివ్య తేజస్సు శివలింగంలో ఉన్న నాగమ్మ దగ్గరికి వెళ్తుంది. నాగమ్మ మనిషిగా మారి తల కొట్టుకుంటున్న అక్షయ దగ్గరికి వస్తుంది. అమ్మా అక్షయ అని నాగమ్మ అక్షయని పిలుస్తుంది. నాగమ్మ మనిషి రూపంలో వచ్చిందని అక్షయకి తెలీదు. ఎవరు మీరు అని అడుగుతారు. ప్రస్తుతానికి నీ శ్రేయోభిలాషిని. ఏంటమ్మా, దేవుడు కష్టాలెన్నిస్తాడో సుఖాలు కూడా అన్నే ఇస్తాడు. ఇప్పుడు కష్టాలు వచ్చాయంటే ఇంతకు రెట్టింపు సుఖాలని ఇవ్వడానికే దేవుడు మనల్ని కష్టాల్లోకి నెడతాడు. కానీ మనల్ని ఎప్పుడూ కోరుకోలేని దెబ్బ తీయడానికి కాదు. ఇది దైవస్వరూపమైన నీకు తెలీదా అక్షయ అని చెప్పి ఇంకా అక్షయ నుదురుపై చేయి వేసి నిమురుతుంది నాగమ్మ. వెంటనే అక్షయ తలకున్న దెబ్బ మొత్తం మానిపోతుంది. మీ మీ పేరు అని అడుగుతుంది. నా పేరు నాగనందిని అని చెప్తుంది నాగమ్మ. ఇంక వెంటనే అక్షయ, మిమ్మల్ని చూస్తుంటే నాకు బాగా తెలిసిన వారిలా అనిపిస్తున్నారు అని అంటారు. అవును, నమ్ముకున్న భక్తులకి నేను బాగా తెలిసిన దానిలాగే కనిపిస్తాను. సరే, నీకోసం అమ్మ ఎంతలా ఎదురు చూస్తుందో మర్చిపోయావా అక్షయ? నువ్వు బ్రతికేదే అమ్మ కోసం. అలాంటిది నువ్వు చచ్చిపోతే అమ్మ ఎలా బ్రతుకుతుంది? బ్రతకగలదా? అసలు ప్రశాంతంగా ఉండగలదా? కాబట్టి ఇలాంటి నిర్ణయాన్ని ఎప్పుడూ తీసుకోవద్దు. రా, నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి నాగమ్మ రూపంలో ఉన్న మనిషి నాగనందిని అక్షయని ఇంటికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా వేదవతి ఇంట్లో ముక్కుపుడక ప్రధానోత్సవానికి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి. నిహారిక, కృష్ణబాబు అందరూ రెడీ అయ్యి హ్యాపీగా ఉంటూ ఉంటారు. అప్పుడే పనులన్నీ చూసుకుంటుంటే అవని వేదవతి వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. నిహారిక, ఏయ్ ఏంటి నువ్వు ఈ ఇంటికి వచ్చావు? నీలాంటి పాపాత్ములకి ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి చోటు లేదు అని అంటుంది నిహారిక. ఇంకొక్క మాట ఎక్కువ మాట్లాడావంటే పళ్ళు రాలిపోయేంత వరకు కొడుతూనే ఉంటాను. నువ్వు నోరు మూసుకొని ఉండు. ఏమ్మా పెద్ద మనిషి, వయసులో పెద్దవారు అంటారు, 10 ఊర్లకి పెదరాయుడు లాంటి వారు అంటారు. మీరు తీర్పు చెప్తే ఎదురు సమాధానం ఉండదంటారు, మీరు చెప్పిందే న్యాయం అంటారు. అలాంటిది ఒక పసి పిల్లని పట్టుకొని అనరాని మాటలు అని చిన్నపిల్ల మనసుని గాయం చేస్తారా? మీ మనవరాలో కాదో ఆ విషయాన్ని మీరు తెలుసుకుంటారో తెలుసుకోరో ఏం చేసుకుంటారో నాకు తెలీదు. కానీ మీ మనవరాళ్ళు అంత వయసున్న చిన్న పిల్లని బాధ పెట్టడానికి మీకు కొంచెం కూడా సిగ్గు వెయ్యలేదా వేదవతి గారు అని అడుగుతుంది వేదవతిని అవని గట్టిగా. ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. ఏయ్, మా అమ్మని అలా అంటున్నావేంటి అని అంటాడు కృష్ణబాబు. అడ్డొస్తే మీ అమ్మనే కాదు నిన్ను కూడా కొడతా, సైలెంట్గా ఉండు. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వన్న మాటలకి నా కూతురు ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. నా కూతుర్ని తిరిగి తీసుకువచ్చే బాధ్యత మీదే. అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది అవని. వెంటనే వేదవతి, ఏంటి నీ కూతురు కనిపించకుండా పోయిందా? అయితే మమ్మల్ని ఏం చేయమంటావు? నువ్వు చేసిన పాపానికే నీకిలా జరిగింది అని అంటుంది వేదవతి. ఛ, ఇంకా మీకు ఇలా మాట్లాడడానికి నోరు ఎలా వస్తుందో నిజంగా నాకు అర్థం కావట్లేదు. కనీసం పాప కనిపించట్లేదని ఇంత కూడా బాధలేదు. అసలు మీరు మనుషులే కాదు అని అంటుంది అవని. నిహారిక, అయినా నువ్వు మా ఇంటికి వచ్చి అడుగుతున్నావేంటి? తప్పు చేసింది నువ్వు, వెళ్ళిపోయింది నీ కూతురు. ఇంకా ఇంకా ఇలా మాట్లాడితే అని అనగానే ఇంకా నిహారిక చెంప పగలగొడుతుంది గట్టిగా వేదవతి కళ్ళ ముందే. అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా నిహారిక, హేయ్ నీకెంత ధైర్యం ఉంటే నా కోడల్నే కొడతావా అని చెప్పి ఇంకా వెంటనే చెయ్యి ఎత్తుతుంది వేదవతి. గట్టిగా అవని చెయ్యి పట్టుకొని ఆపుతుంది. చూడు వేదవతి, ఇన్నాళ్ళు కలిసిపోతాం కదా, నువ్వు నా అత్తవే కదా అని చాలా చాలా మర్యాద ఇచ్చాను. కానీ నీ మర్యాదని నువ్వే తీసుకున్నావు. కనీసం ఒక పెద్ద మనిషిలా ఆలోచించకుండా మిడిమిడి జ్ఞానంతో పై పై కనపడే సాక్ష్యాలతో నన్ను నా కూతుర్ని ఇంతలా ఉసురు పెట్టిస్తున్నావు. ఆ పాపం నీకు ఊరికే పోదు, ఖచ్చితంగా పోదు వేదవతి గారు. గుర్తు పెట్టుకో, గుర్తు పెట్టుకో అని చెప్పి గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. అవని వెనకాల శ్రీకర్ పరిగెత్తుకుంటూ వెళ్తారు. అవని ఆగవని, నిజంగా అక్షయ్ కనిపించట్లేదా అని అడుగుతారు. లేకపోతే అబద్ధం చెప్పాల్సిన కర్మ నాకేంటి అని అంటుంది అవని. అది కాదు అవని, నాకు చాలా టెన్షన్గా ఉంది, నేను నీతో పాటు వచ్చి వెతుకుతాను అని అంటాడు శ్రీకర్. బాబు మీకు ఒక నమస్కారం, నాకు ఎవ్వరి సహాయం అక్కర్లేదు, నా కూతుర్ని నేనే వెతుక్కుంటాను అని చెప్పి పాపం అవని వెళ్ళి అక్షయ్ని వెతుకుతూ ఉంటుంది. ఇంకా అవని పాపం తనకి తెలిసిన ఏరియాలు, స్కూల్స్, గుడి మొత్తం వెతుకుతుంది. ఎక్కడా పాపం కనిపించదనమాట. అక్షయ, అమ్మ మహాతల్లి, అమ్మ కనకదుర్గమ్మ, ఎలా అయినా నా కూతురు జాడ తెలిసేలా చెయ్యమ్మా చెయ్యమ్మా అని చెప్పి పాపం వెక్కి వెక్కి దేవుడికి మొక్కుకునేసరికి అప్పుడే కరెక్ట్గా సుజాత దగ్గర నుండి ఫోన్ కాల్ వస్తుందన్నమాట. వెంటనే అవనికి హలో అక్క, అక్క అక్షయ కనిపించిందా అని అడుగుతారు. కనిపించింది, ఇంటికి వచ్చింది, నువ్వు త్వరగా రా అని అంటారు. వెంటనే పాపం అవని ఇంటికి బయలుదేరుతుంది. చూడగానే అక్కడ అక్షయ ఉంటుంది. అక్షయ అండ్ పక్కనే నాగనందిని, నాగమ్మ మనిషి స్వరూపం నించొని ఉంటారు. ఇంకా నాగమ్మని చూడగానే అదో రకంగా అనిపిస్తుందన్నమాట అవనికి. బాగా ఫెమిలియర్గా, సిమిలర్గా, నోస్టాలజిక్గా అనిపిస్తూ ఉంటుంది. మీరు అని అడుగుతారు. నేను నీకు తెలిసిన దాన్ని, నీకు బాగా కావాల్సిన దాన్ని, నా పేరు నాగనందిని అని అంటారు. మీరే మా అక్షయని కాపాడారా?
మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనమ్మా అని అంటారు. ఎందుకు తీర్చుకోలేవు? తీర్చుకోగలవు. నువ్వు మూడు పూట్ల వండుతావు కదా, అది నాకు కొంచెం పెడితే చాలు. ఈ ఇంట్లో మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను అని అంటుంది నాగమ్మ. అయ్యో మేమే మిడిల్ క్లాస్ అమ్మా, మాకు పని వాళ్ళని పెట్టుకునేంత అని అంటారు నరసింహ. డబ్బులు ఇవ్వక్కర్లేదు, పాపకి రక్షగా అండగా ఎల్లప్పుడూ తోడుగా నేనుంటాను. ఎవరి లెక్కలు సరిచేయాలో వాళ్ళ లెక్కల్ని నేను సరిచేస్తాను అని అంటారు నాగమ్మ. ఇంక వెంటనే పాపం అక్షయ, అమ్మా నాగనందిని ఉండనిద్దామమ్మా ప్లీజ్ అమ్మా అని అంటుంది. సరే మీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉండండి అని చెప్పి పాపం అలా ఆవని అయితే అక్షయని పాపం హక్ చేసుకొని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా నాగమ్మ అలా అక్షయ వైపు చూస్తూ అమ్మవారి ఫోటో దగ్గరికి వచ్చి, అమ్మ నా వంతు త్యాగం నా వంతు సహాయం నేను చేశాను, ఇప్పుడు తదుపరి నీ భాగమే ఉంది. వేదవతి కళ్ళు తెరుచుకునే సమయం నీ చేతిలోనే ఉంది అని చెప్పి అమ్మవారికి నమస్కరిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా వేదవతి శౌర్యకి ముక్కు పుడక ఇవ్వడానికి మొత్తం సిద్ధం చేసేసుకుంటుంది. కరెక్ట్గా అలా వేదవతి తనకి శౌర్యకి ముక్కు పుడక ఇద్దామని అలా చేతులు పెట్టేసరికి ఒక్కసారిగా అమ్మవారి వెలుగు వేదవతి చేతులపై పడుతుంది. వెంటనే వేదవతి కాళ్ళు చేతులు వంకర పడిపోతూ ఉంటాయి. అలా ఇంకా వేదవతికైతే ఫుల్గా పెరాలసిస్ వచ్చేస్తుంది. సో అలా ఇంకా పెరాలసిస్తో గిలగిలా కొట్టుకొని పడిపోతుందన్నమాట వేదవతి. అమ్మా అమ్మా అని చెప్పి శ్రీకర్ పాపం అలా దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటాడు. హాస్పిటల్లో జాయిన్ చేస్తారు వేదవతిని. డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చి, we are sorry, she fully paralysed, అంటే తను మళ్ళీ తిరిగి మామూలు మనిషి అవ్వడం 99% ఇంపాసిబుల్, తను మామూలు మనిషి అవ్వలేరు. కాబట్టి మీరు తన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఫుడ్ తినిపించే దగ్గర నుండి ప్రతి పని మీరే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇంకా డాక్టర్ అక్కడి నుండి చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా అలా వేదవతిని చూడ్డానికి ప్రసాదరావు, శ్రీకర్, కృష్ణబాబు వీళ్ళందరూ వస్తారు. వచ్చి చూస్తూ ఉంటారనమాట. అలా ఇంకా చూడగానే వెంటనే శౌర్య అసహించుకుంటూ ఉంటుంది. ఇంకా నిహారిక, కృష్ణబాబు కూడా సైలెంట్గా ఉంటారు. వేద, నీకు ఇలాంటి పరిస్థితి ఎప్పటికీ రాకూడదు వేద అని చెప్పి ప్రసాదరావు బాధపడుతూ ఉంటే వేదవతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా నిహారిక చూస్తూ ఉంటుంది. ప్రసాదరావు నిహారికతో, అమ్మా నిహారిక, ఇంటి కోడలివి కాబట్టి నువ్వే ఇకపై వేదాన్ని చూసుకోవాలమ్మా అని అంటారు. మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? నేను చూసుకోవడం ఏంటి?
అయినా అత్తయ్య గారిని నేను చూసుకోవాల్సిన అవసరమే ఉంది, ఆవిడ కింద నేను పనులు చేయాలా అని మనసులో అనుకుంటుంది. వెంటనే కృష్ణబాబు వైపు చూస్తారనమాట ప్రసాదరావు. నాన్న ఇలాంటి పనులన్నీ నాకు తెలీదు, అంటే చిన్నప్పుడు అమ్మ దగ్గర పెరగలేదు కదా, అందుకే అమ్మకి ఏమైనా కావాలంటే నేను ఎలా చూసుకుంటాను నాన్న, అది నా వల్ల కాదు అని చెప్పి అంటారు. వెంటనే ఇంకా శౌర్య, ఏముంది గ్రానీని ఓల్డేజ్ హోమ్లో పడేస్తే ఒక పని అయిపోతుంది, అప్పుడు గ్రానీకి వాళ్ళే సేవలు చేస్తారు, నెలకింత అనిచ్చి వదిలించుకోవచ్చు అని అంటుంది శౌర్య. ఒక్కసారిగా శౌర్య మాటలు విని షాక్ అయిపోతుంది వేదవతి. పశ్చాత్తాపంతో కుమిలిపోయి, నేను ఎంత తప్పు చేశాను, పాపం చేశాను, నా పాపం పండింది, అందుకే నాకు అమ్మ ఈ శిక్ష విధించింది. ఇప్పుడు ఒక్కొక్కరి రంగేంటి, ఎవరు స్వార్థపరులు ఎవరు మంచి వాళ్ళనేది తెలిసిపోతుంది అని చెప్పి వేదవతి వెక్కి వెక్కి లోపలే ఏడ్చుకుంటూ ఉంటుంది. అసలు కనీసం వేదవతిని పట్టించుకోరనమాట కృష్ణబాబు, నిహారిక అండ్ శౌర్య. ఇటువైపు అక్షయ్ అండ్ అవని ఇద్దరు ఇంకా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అదంతా చూస్తున్న నాగమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.